అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో మరొకసారి సిబిఐ ఎంక్వైరీ జరగబోతా ఉంది. గతంలో వైఎస్ సునీతారెడ్డి గారు, అంటే వివేకానందరెడ్డి గారి కూతురు, దాఖలు చేసిన పిటిషన్ మేరకు నిన్న రాత్రి 9:30 గంటల ప్రాంతంలో నాంపల్లి సిబిఐ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. పాక్షిక విచారణ ఈ కేసులో ఇంకా అవసరం చేయమని చెప్పేసి సిబిఐని ఆదేశించడం జరిగింది. ఇప్పుడు సిబిఐ మరొకసారి విచారణ జరపబోతా ఉంది. ప్రధానంగా నిన్న కోర్టు ఆదేశించింది ఏంటంటే, A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్, A7గా ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి. భాస్కర్ రెడ్డి ఎవరు అంటే వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళ ఫాదరు వైఎస్ భాస్కర్ రెడ్డి. వీరిద్దరు ఫోన్ల నుంచి పోయిన కాల్సు, మెసేజ్లు వీటి మీద విచారణ జరిపించాలని వైఎస్ సునీతారెడ్డి గారు కూడా ప్రధానంగా తన పిటిషన్లో ప్రస్తావించింది ఇదే. ఆ రోజు నైటు నిందితుల నుంచి ఎవరెవరికి కాల్స్ వెళ్ళాయి, ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు, ఆ విషయాల మీద విచారణ జరగలేదు. అందులో ఆమె ప్రధానంగా అభ్యంతర పడుతుంది, ఆమె ఆవేదన పడుతుంది ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు రాత్రే తెలుసు ఆ విషయం. ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు, ఏం చెప్పారు? రెండోది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఛానల్లో ముందుగా గుండెపోటు అని వార్త పడింది. ఎవరు దాన్ని అలా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారికి విషయాన్ని ఎవరు చెప్పారు, ఏం చెప్పారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఛానల్లో గుండెపోటుగా ఎవరు చిత్రీకరించే ప్రయత్నం చేశారు? ఇది బయట ఓపెన్గా వైఎస్ సునీతారెడ్డి గారు అడుగుతున్నటువంటి ప్రశ్న. దీనికి గతంలో జరిగిన సిబిఐ ఎంక్వైరీ సమాధానం చెప్పలేకపోతుంది అన్నది ఆమె బాధ. అంటే అన్ని కోణాల్లో విచారణ జరగలేదు. ఆ రోజు వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయే ముందు రోజు రాత్రి, అంటే చనిపోయే రోజే ఆ రోజు రాత్రి పూట జరిగిన ఫోన్ కాల్ సంభాషణలన్నీ వెలికి తీయాలి. ఎవరెవరు మాట్లాడుకున్నారు, ఏమేం మాట్లాడుకున్నారు, మెసేజ్లు, చాట్ లిస్టు మొత్తం తీసి విచారించాలి అన్నది ఆమె పిటిషన్ సారాంశం. ఆమె పిటిషన్ మేరకు సిబిఐని కూడా అడిగింది కోర్టు. నేను ఇంకా విచారణ అవసరమని మీ అభిప్రాయం అని అడిగితే సిబిఐ కూడా మీరు ఆదేశిస్తే విచారిస్తాం, మాకేం అభ్యంతరం లేదని సిబిఐ చెప్పింది. కాబట్టి సిబిఐ విచారణకి రెడీగా ఉన్నా అని చెప్పింది. విచారణ చేయమని సునీత గారు అడుగుతున్నారు. సరే, అక్యూజ్డ్ పర్సన్స్ మాత్రం విచారణ అవసరం లేదు, ఇప్పటికే విచారణ ముగిసింది, కావాలని సునీత గారు డ్రాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అని అక్యూజ్డ్ తరపు వాదనలు కూడా జరిగాయి. అన్ని వాదనలు విన్నటువంటి కోర్టు నిన్న రాత్రి 9:30 గంటల ప్రాంతంలో తీర్పు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఎలా అంటే దీంట్లో కూడా ఇంకో ట్విస్ట్ ఉంది. ఇప్పుడు కేవలం A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్, A7గా ఉన్నటువంటి YS Bhaskar Reddy phone calls, message మాత్రమే తీస్తారా? మొత్తం అక్యూజ్డ్ పర్సన్స్ అంటే వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, ఇతర పర్సన్స్ కావచ్చు, వీళ్ళు ఎవరెవరితో మాట్లాడారు అన్న మొత్తం ఇన్ఫర్మేషన్ని ఎంక్వైరీ చేస్తారా అనేటువంటిది చూడాల్సి ఉంది. ఎందుకంటే కోర్టు ఆర్డర్ కాపీ పూర్తి స్థాయిలో బయటకు వచ్చిన తర్వాత కానీ కోర్టు ఏం పూర్తి స్థాయిలో చెప్పింది, కోర్టు ఏ మేరకు ఆదేశాలు జారీ చేసింది అంటే ఇది పాక్షిక విచారణ అంటున్నారు కాబట్టి పూర్తి స్థాయి విచారణ, లోతైన విచారణ అనటం లేదు కాబట్టి కొన్ని సందేహాలు ఉన్నాయి. నిజానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు కాల్ చేశారు, ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తర్వాత ఎవరికి కాల్ చేశారు, అసలు ఆ రోజు రాత్రి జరిగిన ఫోన్ సంభాషణలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు, బయట ఉన్న అవైలబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు ఆ రోజు తెల్లారుజామున ఒక మీటింగ్లో ఉన్నారు. ఒక ఐఏఎస్ తోటి, వాళ్ళ పార్టీ ముఖ్య నాయకులతోటి ఒక మీటింగ్లో ఉన్నారు. వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ప్రణాళికను రచిస్తూ ఉన్నారు ఎన్నికలకు సంబంధించి. ఆ మీటింగ్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఫోన్ కాల్ వచ్చిందని, అది పైకి పోయి మాట్లాడారు అని, అంటే తన ప్యాలెస్లోనే పైకి వెళ్ళి మాట్లాడారని, మాట్లాడి కిందకు వచ్చే మీటింగ్లో ఇక బాబాయ్ నో మోర్ అని చెప్పారని, మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి విషయాన్ని కన్వే చేసింది ఎవరు, ఏం కన్వే చేశారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉట్టావుట్టిన ఎందుకని వెళ్ళలేదు, టైం ఎందుకు తీసుకున్నారు, టైం తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చంపారన్న విషయాన్ని కూడా మీడియా ముందు ప్రజెంట్ చేశారు కదా. ఆ ప్రజెంట్ చేయడానికి ఆ ఇన్ఫర్మేషన్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిచ్చారు? తర్వాత అదే వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఛానలు, పేపరు, ఇది బాబు గారు రక్త చరిత్రాన్ని వార్త రాశారు కదా, ఆ ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు? ఇవన్నీ కూడా విచారణ జరగాల్సిన అవసరం ఉంది నిజానికి. మరి ఇదంతా విచారణ జరుగుతాయా లేదా అనేది డౌట్. కానీ ఇప్పటికే 6 సంవత్సరాలు గడిచిపోయింది. 2019 మార్చిలో వైఎస్ వివేకా గారి హత్య జరిగితే ఇప్పుడు మనం 2025లో ఉన్నాం. అంటే దాదాపు 6 సంవత్సరాలు గడిచిపోయింది. సిబిఐ ఎంక్వైరీ పడి కూడా, అంటే సిబిఐ ఎంక్వైరీ కోర్టు ఆదేశించి కూడా దగ్గర దగ్గర 5 సంవత్సరాలు కావస్తుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో సిబిఐ సాధించింది ఏంది? అసలు నా ఉద్దేశంలో మాత్రం సిబిఐ ఎంక్వైరీ మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. అసలు సిబిఐ సరిగా వ్యవహరించిందా లేదా, సిబిఐ సరిగా ఎంక్వైరీ చేసిందా లేదా, కొన్ని కోణాలను దాచిపెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది, మళ్ళీ సిబిఐ విచారణకు ఆదేశించాల్సిన అవసరం ఎందుకని వచ్చింది? ఇప్పుడు ఒక్కసారి విచారించిన తర్వాత ఇంకా కొన్ని విషయాలను విచారించలేదని బాధితురాలు కోర్టును అప్రోచ్ కావటం అంటే, కోర్టు కూడా దానికి అంగీకరించి పాక్షిక విచారణ చేయమని అంటే అంటే కొన్ని విషయాలు ఎందుకు వదిలేయాల్సి వచ్చింది? ఆ రోజు ఎవరి కోసం వదిలేయాల్సి వచ్చింది? అసలు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు విచారించలేదు? తర్వాత ఈ హత్య కేసులో మొత్తంగా అనుమానితులుగా, బాధితులుగా, నిందితులుగా ఉన్న దాదాపు 6 మంది చనిపోయారు. సాక్షులుగా ఉన్న వాళ్ళు మొత్తంగా 6 చనిపోయారు. ఈ 6గురికి రక్షణ కల్పించడం సిబిఐ ఎందుకు ఫెయిల్ అయింది? ప్రధాన అక్యూజ్డ్గా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని ఎందుకని సిబిఐ అరెస్ట్ చేయలేకపోయింది? అరెస్టు చూపించారు వెంటనే, అసలు అరెస్ట్ చేశారా లేదా అని డౌటు. ప్రజలకు కనపడేలా ఎక్కడ అరెస్ట్ చేయలేదు, ప్రజలకు కనపడేలా రిమాండ్కి పంపలేదు, అది వాస్తవం. ఎందుకు సిబిఐ ఫెయిల్యూర్స్ మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి? సిబిఐ ఎందుకు ఈ కేసులో సరిగా వ్యవహరించలేకపోయింది? ఒకే కోర్టు మొట్టికాయలు వేస్తున్నాయి, టైం బాండింగ్ పెడుతున్నాయి, అయినా సరే సిబిఐ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగలేదు అనేటువంటిది నేను చెప్పడం కాదు, వైఎస్ సునీతారెడ్డి గారే చాలా విషయాలు మిస్ చేశారు. ఆ విషయాలన్నిటి మీద ఎంక్వైరీ జరగాలనేది ఆమె వేసిన పిటిషన్. సరే, ఆమె వేసిన పిటిషన్ పక్కన పెడితే మన కళ్ళ ముందే 6 అనుమానాస్పద మరణాలు కనబడుతూ ఉన్నాయి. వాచ్మెన్ రంగయ్య నుంచి మొదలు పెడితే వివేకానందరెడ్డి గారికి కుట్లు వేశారు అన్నటువంటి డాక్టర్ అభిషేక్ రెడ్డి మరణం వరకు దాదాపు 6 మరణాలు మనకు కనపడుతున్నాయి. గంగిరెడ్డి గారి మరణం, మరి ఇంతమందికి రక్షణ కల్పించలేకపోయింది. మరి వీళ్ళకి రక్షణ లేకపోతే ఈ కేసులో న్యాయం ఎలా జరిగిద్ది? కేసు డ్రాగాన్ అవుతున్న కొద్దీ నిందితులు, అదే అనుమానితులు, సాక్షులు క్రమక్రమంగా కనుమరుగవుతున్న కొద్దీ, సాక్ష్యాలు కనుమరుగవుతున్న కొద్దీ కేసు ఎలా నిలబడిద్ది? కేసు నిలబడటానికి అవకాశం ఉండదు కదా. సో కాబట్టి సిబిఐ ఎందుకు కొన్ని విషయాలను వదిలేసింది? సిబిఐ ఎందుకు సాక్షులకి అనుమానితులకి రక్షణ కల్పించలేకపోయింది? సిబిఐ ఎందుకు వైఎస్ అవినాష్ రెడ్డి గారి విషయంలో కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది? సిబిఐ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని విచారించలేదు? సిబిఐ ఎందుకు కాల్ డేటా మీద దృష్టి పెట్టలేదు? కాబట్టి సిబిఐ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరిపిస్తే బాగుంటుందేమో. ఈ కేసు ఎంక్వైరీ స్టార్ట్ అయినప్పటి నుంచి సిబిఐ కొన్ని విషయాలను ఎలా స్కిప్ చేసింది, కొన్ని విషయాల్లో ఎలా ముందుకెళ్ళలేకపోయింది, ఎందుకు ఇంత లేట్ అయింది, ఈ జాప్యం వెనకాల ఉన్న కారణాలేంటి? అలా కనుక నిజంగా ఆదేశిస్తే, రేపొద్దున ఏ కేసులైనా సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకోకుండా విచారణని డ్రాగన్ చేస్తే ఇబ్బందులు తప్పవు అనేటువంటి ఒక భయం ఎంక్వైరీ సంస్థలో కూడా వస్తుంది. మీకు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.